బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ రేంజే మారిపోయింది. ఆయన సినిమాల కోసం బాలీవుడ్ లోనే కాదు, హాలీవుడ్ లో కూడా జనాలు ఎదురు చూస్తున్నారు. ఇక సినిమా హిట్ ఫ్లాప్ తో సంబంధం లేకుండా వందల కోట్ల వసూళ్లతో దూసుకుపోతుంది. ఇక ప్రభాస్ సినిమా వస్తుందంటే చాలు ఫ్యాన్స్ లో ఉండే క్రేజ్ అంతా ఇంత కాదని చెప్పాలి. ఇప్పుడు ప్రభాస్ 2-3 సినిమాలను లైన్ లో పెట్టాడు. ఇటీవల వచ్చిన కల్కి సినిమా అయితే ఏకంగా 1200 కోట్లకు పైగా వసూలు చేసి ఇండియన్ సినిమాకు కొత్త టార్గెట్ ఫిక్స్ చేసింది. ఇప్పుడు బాలీవుడ్ హీరోలకు కూడా ఆ రికార్డు అందుకోవడం సాధ్యమయ్యే విధంగా కనపడడం లేదనే చెప్పాలి. బాహుబలి తర్వాత ప్రభాస్ కు 2-3 సినిమాలు షాక్ ఇచ్చినా ఆ తర్వాత నుంచి మాత్రం సీన్ మారింది. హిట్ ట్రాక్ లో వెళ్లడం మొదలైంది. సలార్ సినిమా సూపర్ హిట్ కాగా ఇటీవల వచ్చిన కల్కి సినిమా అయితే బాలీవుడ్ ని సైతం షేక్ చేసిందనే చెప్పాలి. సలార్ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడినా వాటిని అందుకుని భారీ వసూళ్లు సాధించింది. కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఆ సినిమాను తెరకెక్కించాడు. సలార్ సినిమా గురించి ఇప్పుడు వార్త వైరల్ గా మారిపోయింది. తమిళ స్టార్ హీరో విజయ్ సలార్ సినిమా విడుదలైన రోజున హైదరాబాద్ లోని గోకుల్ థియేటర్లో చూశారట. ప్రభాస్ సినిమాను మాస్ థియేటర్లో చూడాలని భావించిన విజయ్ హైదరాబాద్ వచ్చి గోకుల్ థియేటర్లో చూశారట. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. విజయ్ తమ హీరో సినిమాను హైదరాబాద్ లో చూశారా అంటూ ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. మరి అది ఎంతవరకు నిజమో విజయే చెప్పాలి.